హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ వాళ్ళ వీడియోలో అయితే కర్ణాటకలో ఫేమస్ అయిన పులియోగరే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి మన ఆంధ్రాలో దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి పులిహోర ఎలా చేసుకుంటాము ఇక్కడ వాళ్ళు ఈ పులియోగరేని అలా ప్రసాదంగా చేసుకుంటారు ఈ ప్రసాదం కోసమే చాలా మంది గుడికి వెళ్తూ ఉంటారు అంత టేస్టీగా ఉంటుందనమాట ఉంటుంది సింపుల్ ప్రాసెస్లో అనమాట వీడియో చూసాక తప్పకుండా ట్రై చేసి చూడండి అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి రైస్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అందులో వేడి వేడి నీళ్లు వేసుకొని చింతపండును నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి ఇప్పుడు రైస్లోకి కావాల్సిన మెయిన్ మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో అర స్పూన్ మైన మిరియాలు పావు స్పూన్ మెంతులు అలాగే ఒక అర స్పూన్ ఆవాలు ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఇంకా ఒక చిన్న కప్పు నిండా ధనియాలు వేసుకోండి వీటితో పాటు ఒక నాలుగు ఎన్ని మిరపకాయలు కూడా వేసుకోవాలి ఎన్ను మిరపకాయల్లో ఇక్కడ వీడియో క్లిప్ లో చూపించిన విధంగా రెండు రకాల ఎండుమిరపకాయలు ఉంటాయండి చిన్నగా ఉన్నవైతే గుంటూరు మిరపకాయలు కాస్త పెద్దగా వంకలు వంకలు ఉన్నాయి చూడండి అవి గేమ్ మిరపకాయలు అనమాట అవి కలర్ కోసం వేసుకుంటాము ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకొని అన్నింటినీ మాడనివ్వకుండా లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకుని ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ లోకి తీసుకొని చల్లారనివ్వాలి ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర పచ్చనపప్పు మినపప్పు ఇంకా పల్లీలు కూడా వేసుకోవాలి ఉంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చండి నా దగ్గర లేక వేసుకోలేదనమాట ఇప్పుడు ఈ పప్పులన్నింటినీ మాడనివ్వకుండా జాగ్రత్తగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి పప్పులన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ రాకుండా ఓన్లీ పప్పులను మాత్రమే సపరేట్గా ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసం తీసుకొని ఆ రసాన్నైతే వేసుకోవాలి ఇంకా ఒక స్పూన్ మైన బెల్లం పొడి ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి ఈ రైస్కి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి బెల్లమేనండి బెల్లం వేస్తేనే పులియోగర టేస్ట్ అనేది బాగుంటుంది బెల్లం ఇష్టపడిన వాళ్ళైతే కాస్త తగ్గించుకొని వేసుకోండి సరిపోతుంది ఇప్పుడు అందులోకి ఒక అర స్పూన్ ఉప్పు కూడా వేసుకొని చింతపండు గుజ్జుని బాగా ఉడకనివ్వాలి చింతపండు గుజ్జులో నుంచి ఇలా ఆయిల్ బయటకు వస్తున్న టైంలో మనం ముందుగా వేయించుకున్న మసాలా దినుసులు అన్నింటిని కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ వేసేసుకొని ఇంకొద్దిసేపు సిమ్లో ఉడకనివ్వాలి ఇలా ఉడికే టైంలోనే కావాలంటే కాస్త ఇంగు కూడా వేసుకోవచ్చు అండి మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసుకొని కలుపుకోగానే గుజ్జు మొత్తం కాస్త దగ్గరకు వచ్చేస్తుంది అనమాట అలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఉడికించుకొని చల్లారి పెట్టుకున్న అన్నం వేసుకొని కలిపేసుకోవాలి అలాగే వేయించి పక్కన పెట్టుకున్న పప్పులు కూడా వేసేసుకొని కలిపేసుకోండి ఫైనల్గా సాల్ట్ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ అలాగే ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి ఈ రైస్ లోకి ఖచ్చితంగా ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలన్నమాట అప్పుడే మనం రైస్ తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఎండు కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసుకున్నారంటే పులియోగరైతే రెడీ అయిపోతుందండి చాలా టేస్టీగా ఉంటుంది ట్రై చేసి చూడండి పిల్లోల లంచ్ బాక్స్లోకైనా లేదంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు బాక్స్లో పట్టుకు వెళ్ళడానికి చాలా బాగుంటుంది ట్రై చేసి చూడండి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ బాయ్